P Narayana, P Jaya, Ichchapuram.
అవును సార్.
హ్మ్.
ఏ జిల్లా అది?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం జిల్లా సార్.
శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చారు. పెళ్ళయ్యి మీకు ఎన్నాళ్ళు అయింది?
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు అయింది. ఇక్కడికి ఎందుకు వచ్చారు మన దగ్గరికి?
ట్యూబుల్ బ్లాకేజ్, ప్రెగ్నెన్సీ కావాలనేసి వచ్చాం సార్.
ట్యూబులు 2 బ్లాక్ అని చెప్పి వచ్చారు. మీరు అక్కడ ట్యూబులు బ్లాక్ అంటే వాళ్ళు లైవ్ ఆపరేషన్ చేయించుకోమన్నారు.
ఆ! ల్యాబ్స్‌లో.
అక్కడ ఆపరేషన్ కూడా చేయించారు. ఇదిగో లాప్రోస్కోపీ చేయించారు.
Yes sir.
Diagnostic laparoscopy అని చేసి ఎనస్థీషియా ఇచ్చి మరీ చేశారు. చేసినా కూడా మీకు ట్యూబ్స్ ఓపెన్ అవ్వాల, 2 ట్యూబ్స్ ఓపెన్ అవ్వలేదని ఇచ్చేశారు.
అవ్వలేదు సార్.
బ్లాక్, బోత్ ట్యూబ్స్ బ్లాక్ అన్నారు. లాప్రోస్కోపీలో చెప్పి చేశారు. ఇది అక్కడదే రిపోర్ట్. ఇది ఈవెన్ లాప్రోస్కోపీలో బ్లాక్ అని చెప్పి చెప్పారు. చేసి కూడా ఓపెన్ చేయలేకపోయారు.
అవును సార్.
మరి ఇప్పుడు ట్యూబ్స్ ఓపెన్ అయినాయా, ఓపెన్ అవ్వలేదా?
ఓపెన్ అయ్యాయి సార్.
ఎలా ఓపెన్ అయినాయి?
వైఎస్ బాబు గారు ఫార్ములా.
ఇప్పుడు ట్యూబ్స్ 2 ఓపెన్ అయినాయి. ఇదిగో రిపోర్ట్. ఇది మీకు మళ్ళీ అక్కడ రేడియాలజిస్ట్ ఇచ్చిన రిపోర్టే.
అవును సార్. శ్రీకాకుళం.
మీ ఊరిలో మీకు తెలిసిన చోట, మీకు నమ్మకం ఉన్న చోట వెళ్ళమన్నాము. వెళ్తే అక్కడ ఇచ్చిన రిపోర్టే. ట్యూబ్స్ 2 ఓపెన్ అని ఇచ్చారు. 2 ట్యూబ్స్ జస్ట్ మెడిసిన్తో.
హ్మ్. అవును సార్.
లాప్రోస్కోపీ చేసినా ఓపెన్ చేయలేనిది మెడిసిన్తో ఓపెన్ చేసిన మందులు.
అవును సార్.
ఏం మందులు? Doctor YS Babu magic formula అని చెప్పాం.
హ్మ్.
మరి నమ్మగలుగుతున్నారా? ఎన్నాళ్ళు పట్టింది మీకు ఓపెన్ అవ్వడానికి?
6.
6 Months పట్టింది.
6 months sir.
60,000 అయితే చేసి లాప్రోస్కోపీ చేసిన ఓపెన్ అవ్వనివి 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాల్సిందే, మీకు ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే, వేరే ఆల్టర్నేటివ్ లేదని అందరు గైనకాలజిస్టులు మీకు అక్కడ చెప్పారు.
అవును. అన్నారు సార్. హ్మ్.
Yes sir.
మరి ఇక్కడ ఐవీఎఫ్ అవసరం లేకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ట్యూబులు బ్లాక్ ఉన్నా అని చెప్పాం. మన యూట్యూబ్లో వీడియో చూసి మీరు ఇక్కడికి వచ్చారు.
Yes sir.
ఇవాళ 2 నెలలు క్రిములకు వాడారు, 2 నెలలు హార్మోన్లకు వాడారు, అలాగే ట్యూబులు క్లీన్ చేయించుకున్నారు. అంతే, ట్యూబ్స్ 2 ఓపెన్ అయినాయి,
హ్మ్.
చక్కగా ఓపెన్ అయింది ఇక్కడ.
Yes sir.
Just చాలా సింపుల్గా, ఎక్కడ కుట్టు కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. ఇలా చేసుకోవచ్చా? న్యాచురల్గా ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చా అని నమ్ముతారా?
నమ్ముతాను సార్.
నమ్ముతాం.
మిగతా వాళ్ళకు కూడా తెలియడానికి వీడియో చేస్తున్నాం మనం.
ఎస్.
ఎందుకనంటే నువ్వు కూడా అప్పుడు చాలా బాధపడి ఉంటావు, నాకెందుకు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, నేనేం తప్పు చేశాను దేవుడా, నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నావు, నెల నెల 2 లక్షలు తీసుకుని ఆ ఇంజక్షన్లు పొడిపించుకుని ఆపరేషన్లు చేయించుకుని నేను ప్రెగ్నెన్సీ తెచ్చుకుందామని ప్రయత్నించిన నో గ్యారంటీ అంటున్నారు బయట.
అవును సార్. అవును.
లక్షలకి పోవడం గ్యారంటీ తప్ప, ఒళ్ళు గుల్లవడం గ్యారంటీ తప్ప, ప్రెగ్నెన్సీ రావడం మాత్రం గ్యారంటీ ఇవ్వటం లేదు అని చెప్పి మరి మీరు ఎంతో బాధపడ్డారు. మరి ఆ భగవంతుడు మీ బాధను విని మీ కన్నీళ్ళను తుడవడానికి ఒక వీడియో రూపంలో ఇక్కడ తీసుకొచ్చి నాకు అప్పచెప్పి ఆ మందులు వాడేటట్టు చేసి చక్కగా ట్యూబులు ఓపెన్ అయ్యాయి.
బాధపడ్డాను సార్ నిజంగా. ఓపెన్ అయ్యి.
అర్థమైందమ్మా?
కాబట్టి ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు అనేది ఈ ప్రపంచానికి తెలియాలి. ఇంగ్లీష్ మందులు మనం ఏం హోమియో కాదు, ఆయుర్వేదం కాదు, యునాని కాదు, ప్రకృతి చికిత్స కాదు. దాని మీద పేర్లు ఊర్లు లేని మందులు మీకు అంటకట్టట్లేదు. దాని మీద పేరు ఉంటుంది, ఏ కంపెనీ తయారు చేసిందో ఉంటుంది, ఎప్పుడు ఎక్స్పైరీ డేటో ఉంటుంది, దాని ఎంఆర్పి ఎంత కూడా ఉంటుంది. ట్యాపరింగ్ చేయలేము, మన ఇష్టారాజ్యంగా మందులు అమ్మలేము. దాని మీద ఎంత రేటు ఉంటే అంత రేటుకే అమ్మాలి. అలాంటి మందులతోనే తగ్గించాం.
అవును సార్.
అది మీ ఊర్లో ఉంటాయి, మీ పక్క ఊర్లో ఉంటాయి, వేరే దేశాల్లో ఉంటాయి, ఈ దేశంలో కూడా ఉంటాయి, అన్ని సాట్ల ఉంటాయి. కానీ ఏ డాక్టరు మీకు ఇవ్వలేదు. ఇవి నేను ఇచ్చింది మీకు తెప్పించాను. అంటే అదే మ్యాజిక్. మందులు కొత్తవి కాదు, ఇవి ఆల్రెడీ ఉన్న మందులే. కానీ ఎవరికి ఏది వాడించాలి, దేనివల్ల ట్యూబులు బ్లాక్ అవుతున్నాయి అని తెలుసుకుని దానికి తగ్గ మందులు వాడిస్తేనే ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని మనం ప్రూవ్ చేయగలిగాం. కొన్ని వేల మందికి చేసాం, కేవలం మీకు కూడా చేసాం.
నిజమే సార్.
ఆల్ the best అమ్మా. ఎలాగైతే ఇప్పుడు ట్యూబ్స్ రెండు బ్లాక్లో ఉంచుకుని కూడా భగవంతుడు నమ్మొచ్చి ఇక్కడ మెడిసిన్ వాడి ఎలా ఓపెన్ చేసుకున్నారో ఫ్యూచర్లో కూడా అదే విధంగా భగవంతుడిని నమ్మి ఉండండి. ఖచ్చితంగా ఆయన మీకు బిడ్డనిస్తాడు.
సరే సార్.
ఇందుట్లో ఎలాంటి తిరుగులేదు. ఖచ్చితంగా ఆయనకి బిడ్డనిస్తాడు. కాకపోతే ఒక్కొక్కరికి తొందరగా ఇస్తాడు, ఒక్కొక్కరికి మరి పరీక్షలు పెట్టి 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 ఇస్తాడు. ఓర్పు పరీక్షలు, పట్టుదల పరీక్షలు పెడతాడు ఆయన. ఇన్ని పెట్టినా కూడా నన్ను వదలుకోకుండా ఉన్నారా లేదా అని చూస్తాడు ఆయన. అర్థమైందా?
నిజమే సార్.
అలా నిలబడండి, ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలు వస్తాయి.
ఎగ్జాక్ట్లీ.
All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you.
Thank you sir.